హలో గైస్, నేను మీ RK. Welcome to RK army fitness club. ఇప్పుడు ప్రజెంట్ మనం ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్కి మనము ఈవెంట్స్కి సంబంధించిన అడ్మిషన్స్ తీసుకుంటున్నాం కదా. దాంతోపాటు అడ్మిషన్స్ ఆల్రెడీ అవుతున్నాయి, అయిపోతున్నాయి కూడా అడ్మిషన్స్. ఆ 2000 పేమెంట్ అంటే అడ్వాన్స్ 2000 తీసుకుంటున్నాం. ఎట్లా అంటే సో లిమిటెడ్ అడ్మిషన్స్ కాబట్టి 40 అడ్మిషన్లు, ఓన్లీ 40 అడ్మిషన్స్ ఫర్ SSC GD కాబట్టి దానికోసం ఏంటంటే కొంతమంది వస్తాం, రేపు వస్తాం, ఎల్లుండి వస్తాం అని చెప్పేసి రారు. అందుకోసమే కొంతమంది పాపం 40 అడ్మిషన్లు అయిపోయిన తర్వాత కొంత డబ్బులు తీసుకోకపోయినాం అనుకో, 40 అడ్మిషన్లు అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే కొంతమంది ఫోన్లు చేస్తారు. ఫోన్లు చేసి అన్న మేము వస్తాం మేము వస్తాం అని చెప్తే 40 అడ్మిషన్లు అయిపోయినాయి, మన దగ్గర ఇంకా అడ్మిషన్స్ లేవు అది ఇది అని చెప్పేసరికి పాపం వాళ్ళు ఇక డిసప్పాయింట్ అయిపోయి వేరే దగ్గర జాయిన్ అవుతారు. ఆ తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారంటే ఈ 40 మంది అయిన వాళ్ళు ఏం చేస్తారంటే 30, 35 మంది వచ్చేస్తారు, కొంతమంది 5 మంది 6 మంది రారు అన్నట్టు. అందుకోసమే 2000 రూపాయలు తీసుకుంటే ఏమవుతుందంటే వీళ్ళ అడ్మిషన్ ఉంటుంది అన్నట్టు. అడ్మిషన్ చేసుకునేటట్టు అయితేనే వీళ్ళు ఏం చేస్తారు, అడ్మిషన్ చేసుకునేటట్లయితేనే 2000 రూపీస్ పేమెంట్ చేసుకుంటారు. అందుకు హాస్టల్ ఫీజు అమౌంట్లో మనం ఫస్ట్ ఫుడ్ ఫీజు అమౌంట్లో 2000 రూపీస్ అడ్వాన్స్ని అడ్మిషన్ కిందకి మనం చేసుకుంటాం అన్నట్టు. సపరేట్గా అడ్మిషన్కి 2000 రూపీస్ లేదు. ఇంకొకటి కొంతమంది డ్రెస్ కోడ్ అది ఇది అని అడిగారు. డ్రెస్ కోడ్కి వాళ్ళలాగా వీళ్ళలాగా 3000 రూపాయలు తీసుకొని ఏదో 1000 రూపాయలు డ్రెస్ కోడ్ ఇచ్చేసి 2000 రూపాయలు దాపెట్టుకుని లేదు. ఒక టైటరు, తర్వాత స్లీవ్లెస్ లేకపోతే కూడా డబ్బులు ఏం అవసరం లేదు. ఎందుకంటే ఒక 80 రూపాయలు 90 రూపాయలు పెడితే కట్ బనియన్ ఐడియా ఉందా? వైట్ కలర్ బనియన్ మన ఇంట్లో పెద్దోళ్ళు వేసుకుంటారు చూసినాం, గట్లోని బనియన్ వేసుకొచ్చుకుంటే ఒక టైటర్ 200 రూపీస్ అంతే. కలాంజీ షూస్ 2300 రూపీస్ షూస్ నేను ఆల్రెడీ చెప్పిన, డెకాత్లీన్లో దొరుకుతాయి. ఆ షూస్ తెచ్చుకోండి ఎస్ఎస్సిజిడి వాళ్ళు. సింపుల్ అంతే. ఇంకా బట్టలు ఒక 2-3 జతలు బట్టలు, 4-5 జతలు బట్టలు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీరు ఏం చేస్తారంటే మీ ప్లేట్ మీరు తెచ్చుకోండి. అర్థమవుతుందా? మీ ప్లేట్ మీరు, మీ గ్లాస్ మీరు. మినిమం గ్లాస్ వచ్చేసి ఒక 200 ml milk పట్టేటట్టు, ఆ ఫ్లోలో పట్టేటట్టు చూసుకోండి. మంచిగా ప్లేట్ తెచ్చుకోండి అంతే. రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం 26, 27 తారీఖు లోపు ఓపెన్ చేసేద్దాం. తర్వాత ఇంకొకటి ఏంటంటే వచ్చిన తర్వాత మనకి ఏంటంటే ఇండోరెన్స్ ఉంటుంది. ఎక్కువ ఇండోరెన్స్ మీద ఫోకస్ చేస్తా. ఇండోరెన్స్ చేయించిన తర్వాతనే ప్రతి ఒక్క స్టూడెంట్కి నేనేం చేపిస్తా, స్పీడ్ ట్రైనింగ్ చేపిస్తా. తర్వాత నెక్స్ట్ కోర్ ఫిట్నెస్ సంథింగ్ ఇవన్నీ చేపిస్తా. చాలామంది ట్రైనింగ్లో ఏం చేస్తారంటే ఓన్లీ ట్రైనింగ్ చేపిస్తారు, నార్మల్గా సక్సెస్ అవుతాడులే, అది అవుతాడు ఇది అవుతాడు ఇది అని చెప్పేసి ఇండోరెన్స్ చేపిస్తారు, లైట్ తీసుకుంటారు. చాలామంది స్టూడెంట్స్ నేను చూస్తున్నా. హైదరాబాద్లో నేను గ్రౌండ్లలో కలిసినప్పుడు స్టూడెంట్స్ బాధలన్నీ ఇవే. యాంకిల్ పెయిన్ వస్తుంది, నీ పెయిన్ వస్తుంది, తర్వాత ఇంకొకటి నెక్ పెయిన్ వస్తుంది. వీటికి స్ట్రెంత్లింగ్ చేయించేంత స్టమినా ఎవ్వడికి లేదు, ఏ ట్రైనర్కి లేదు. ఫస్ట్ వాడు ప్రొఫెషనల్ అథ్లెట్ అయితేనేమో చేపిస్తాడు. మనం ఆల్రెడీ అనుభవించినాం, ఒక 9 సంవత్సరాల నుంచి అథ్లెటిక్స్లో ఉండి అనుభవించినాం కాబట్టి మోకాలు నొప్పి అంటే ఏంటో తెలుసు మనకు, యాంకిల్ పెయిన్ అంటే ఏంటో తెలుసు. ఆ తర్వాత నెక్స్ట్ ఇంకొకటి ఏంది, స్టమక్ పెయిన్ అంటే ఏందో తెలుసు మనకు, చెస్ట్ పెయిన్ ఎట్లా వస్తుందో తెలుసు, మజిల్ క్రాంప్ అంటే ఏందో తెలుసు, లెగమెంట్లు ఎట్లా కట్ అవుతాయి ఏంటి అనేది మొత్తం తెలుసు మనకు. తెలుసు కాబట్టి మనం ఏం చేస్తాము, ప్రతి ఒక్క స్టూడెంట్ని జాగ్రత్తగా. ఇప్పుడు రోడ్ రేసులు ఎన్ని రోడ్ రేసులు చేస్తాను, నాకు మోకాలు నొప్పి పెద్దగా ఏం రాదు, మీ అంత రాదు. ఎందుకు రాదు? స్ట్రెంత్లింగ్ చేసుకుంటా. మోకాలకు సంబంధించింది నీ పెయిన్ స్ట్రెంత్లింగ్ చేసుకుంటే ఏది రాదు. నీ స్ట్రెంత్లింగ్ చేసుకుంటే నీ అనేది స్టాండర్డ్ అయిపోతుంది. ఇప్పుడు చాలామందికి యాంకిల్ పెయిన్స్ వస్తున్నాయి ఈ మధ్య. యాంకిల్ అంటే ఇది యాంకిల్ అనుకుందాం. ఈ యాంకిల్ ఏమవుతుంది, ఈ జాయింట్లో పెయిన్ వస్తుంది. ఈ జాయింట్లో పెయిన్ వచ్చినప్పుడు ఏం చేయాలో కూడా తెలియదు. అసలు యాంకిల్ పెయిన్ ఎందుకు వస్తుంది తెలుసా మీకు? అసలు యాంకిల్ పెయిన్ ఎందుకు వస్తుంది సార్? ఫుట్ రాంగ్, ఫుట్ రాంగ్ అంటారు. అసలు యాక్చువల్గా ఫస్ట్ ఫుట్ రాంగ్ పడదు. ఎప్పుడైతే యాంకిల్ స్ట్రెంత్ లేకపోతుందో అప్పుడు ఏమవుతుంది అంటే ఫుట్ డౌనింగ్లో పడిపోతుంది. ఆ టైంలో మనకు యాంకిల్ పెయిన్ వస్తుంది. గంతే సింపుల్. ప్రతి ఒక్కటి తెలుసుకోవాలి మీరు కూడా. ఇంకొకటి, ఇది ఒక మజిల్. ఈ మజిల్కి స్ట్రెంత్లింగ్ ఇచ్చినామనుకో, స్ట్రెంత్ ఇచ్చినామనుకో, ఈ మజిల్ అనేది చాలా స్టాండర్డ్ అవుతుంది. ఆ టైంలో ఈ మజిల్ అనేది స్ట్రాంగ్గా ఉన్న మజిల్ ఎప్పుడు ఇంజురీ కాదు. ఎప్పుడైనా వీక్గా ఉన్న మజిలే మనకు ఇంజురీ అవుతుంది. వీక్గా ఉన్న మజిల్ని మనం స్ట్రాంగ్ చేసుకోవాలి అంటే మీనింగ్ ఏంది, మనం స్ట్రెంత్లింగ్ చేసుకోవాలి, వర్కౌట్స్ అవి ఇవి చేసుకోవాలి. So core fitness, strength, core fitness, తర్వాత లెగ్స్కి, తర్వాత థైస్కి, ఇప్పుడు మన తొడలకి, కాఫ్లకి ఎప్పుడైతే మనం స్ట్రెంత్లింగ్ చేసుకుంటామో ఆ టైంలో ఇంజురీస్, తర్వాత ఆ టైంలో పర్ఫార్మెన్స్ బూస్టింగు, తర్వాత ఇవన్నీ మంచిగా ఉంటాయి. సో మీ అందరికి అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇవన్నీ ట్రైనింగ్లో మన దాంట్లో మొత్తం ఇవన్నీ ఉంటాయి. SSC GD వాళ్ళకి నేను చెప్తున్నా, ఇంకెవరైనా అడ్మిషన్ చేసుకుని వాళ్ళు ఉంటే 9133633868 నెంబర్కి కాల్ చేయండి. మార్నింగ్ 9:30 నుంచి, 9 o'clock నుంచి ఈవినింగ్ వచ్చేసి ఒక ఈవినింగ్ గ్రౌండ్ టైం అట్లాంటి టైంలో కాల్ చేయకండి. ఓ 6-7 లోపు చేయండి లాస్ట్ ఇంకా. ఎందుకంటే రాత్రి 9:30కు ఫోన్ చేసి ఫోన్ లేపలే అన్న అంటున్నాడు పొద్దుగాల. నాకేం బీపీ లేస్తుంది సర్రం అంటుంది. ఆ టైంలో నేను ఫ్యామిలీని వదిలేసి ఇవన్నీ చేసుకుంటే ఇక మీతోనే కాల్స్ మాట్లాడుకుంటుంటానా. మీరు కూడా అర్థం చేసుకోవాలి. సింపుల్గా నేను ఒక వీడియో తీసి పెడదామని చెప్పేసి. ఒకటి, హాస్టల్ రూమ్స్ మంచిగానే ఉంటాయి, కానీ హైదరాబాద్లో ఉండే హాస్టల్స్ లాగా అయితే అస్సలు ఉండవు. వర్కౌట్ విషయంలో సూపర్ ఉంటుంది. హైదరాబాద్లో ఉండే వర్కౌట్ ఈడుండదు, ఈడుండే వర్కౌట్ హైదరాబాద్లో ఉండదు. హైదరాబాద్లో ఉండే హాస్టల్ ఈడుండదు, ఈడుండే హాస్టల్ ఆడుండదు. నేనేం చెప్తున్నా అంటే రూమ్స్ మరీ ఫాస్ట్గా అంటే మాత్రం ఉండవు, మామూలుగా సింపుల్గా ఉంటాయి, జాబులు కొట్టుకొని పోతారు. ఈడ ఎస్ఐ జాబులు కొట్టిన వాళ్ళు ఉన్నారు, కానిస్టేబుల్ జాబులు కొట్టిన వాళ్ళు ఉన్నారు, తర్వాత అగ్నివీర్, తర్వాత SSC GD, CISF, BSF, somethings, SSB అవన్నీ జాబులు కొట్టిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ రాయల్టీ చూడలేరు, రూములు ఎట్లుండాలి అట్లుండాలని ఏం చూడలే. వాళ్ళు ఒకటే చూసిర్రు, ట్రైనింగ్ ఎట్లుంది, మనం ఎవరి దగ్గరకు వస్తున్నాం, ఆ క్యాండిడేట్ క్వాలిఫికేషన్స్ ఏందనేది చూసిర్రు. చాలామంది క్వాలిఫికేషన్స్ చూడరు, ఎవడో ఏదో చేసిండు, అన్ప్రొఫెషనల్ పర్సన్ ఒకడు. ఇంకొకటి మీకు ఓపెన్గా చెప్పాలంటే ఏమంటారు, ఇది అథ్లెటిక్స్ ట్రైనింగ్. అథ్లెట్ అంటే ఒక రన్నర్స్కి సంబంధించింది SSC GD ఆర్మీకి కావాల్సింది ఒక రన్నర్ ఇస్తేనే మంచి సరే. వాడు ఏదో ట్రైనింగ్ చేస్తాడు, ఇంకేదో ట్రైనింగ్ చేస్తాడు. వాని ట్రైనింగ్ వానికి ఈయనకి చేత కాదు, ఇదేదో లేని ట్రైనింగ్ని ఈయనకి రాని. అదే లెగ్స్ని స్ట్రెంథనింగ్ ఇవన్నీ చేయాలి, తర్వాత ఈ ట్రైనింగ్ చేపియాలి అంటే సీజన్ ఆఫ్ సీజన్ వర్కౌట్స్ ఏంది అనేది వానికి తెలియదు అసలు. ఒక స్టూడెంట్ ఇప్పుడు 15 నిమిషాలు, ఇప్పుడు ఒక స్టూడెంట్ 20 నిమిషాలు 5 km చేసాడు, అదే స్టూడెంట్ని 18 నిమిషాలు చేయాలి. మళ్ళీ అదే స్టూడెంట్ని 18 నిమిషాలు వచ్చిన తర్వాత ఏం ట్రైనింగ్ చేయాలో వానికి తెలియదు. జస్ట్ గీడి వరకు ఏదో క్వాలిఫై చేపిస్తాడు, ఆడి వరకు వచ్చి ఆయనకి ఇంజురీ అయిందనుకో చేతులు ఎత్తేస్తాడు, నాకు తెలియదు అని చెప్తాడు, అంతే. ఇక డాక్టర్ దగ్గరకు అంటాడు. ఒక కోచ్ అనేటోడు ఒక ప్రొఫెషనల్ అథ్లెట్, ఒక ప్రొఫెషనల్ రన్నర్ అయితే 100కి 200% నేను గ్యారంటీ ఇస్తున్నా, వాడే కోచ్, వాడే ఫిజియో, వాడే డాక్టర్, ఇవన్నీ వాడే చెప్తాడు. ఎందుకో తెలుసా, వానికి అన్నీ తెలుసు. నీ పెయిన్ వస్తే ఏం చేయాలి, అర్థమైందా? నీ పెయిన్ వస్తే ఏం చేయాలి, స్ట్రెంథనింగ్ ఎట్లా చేసుకోవాలి, ఏం ట్యాబ్లెట్లు వాడాలి. సో ట్యాబ్లెట్స్ అంటే మీరు వేరేలాగా అనుకోకుండా ట్యాబ్లెట్లు అంటే. సో నేనేం చెప్తున్నా, నీ పెయిన్ బాగా వస్తుంది, ఒక ట్యాబ్లెట్ ఉంటుంది, టెండోకేర్ ట్యాబ్లెట్ ఉంది. టెండోకేర్ ట్యాబ్లెట్ ఒక 15 వస్తాయి ట్యాబ్లెట్స్. అవి వేసుకోవడం వల్ల ఏమవుతుంది, సో ఒక 15 డేస్లో, ఒక 15 to 20 days లోపు నీ స్ట్రెంథనింగ్ అయిపోతుంది, తర్వాత నీ పెయిన్ తగ్గిపోతుంది. స్ట్రెంథనింగ్ చేసుకుంటే ఆ ట్యాబ్లెట్ వేసుకోవాలి, ఆ టైంలో మోకాలు నొప్పి తగ్గిపోతుంది. అది నాకు తెలుసు, ఎందుకంటే నాకు ఆల్రెడీ మోకాలు నొప్పి వచ్చింది కాబట్టి నేను అవి యూజ్ చేసిన కాబట్టి ఇవన్నీ తెలుసు దాని పర్ఫార్మెన్స్. ఒకవేళ టెండోకేర్ ట్యాబ్లెట్ వల్ల ఏం ఫాయిదా లేకపోతే న్యాచురల్గా కూడా పోతాం. ఇంకొక వేళ అవన్నీ తర్వాత చెప్తా, వీడియోస్లో చెప్తా ఎట్లెట్లా చేసుకోవాలనేది చెప్తా. సో ప్రొఫెషనల్ రన్నర్ చెప్పే మాటలు ఇట్లుంటాయి. ఇక నాన్ ప్రొఫెషనల్ పర్సన్ వస్తాడు, నాకు తెలియదు అని చెప్పి చేతులు ఎత్తేస్తాడు. డాక్టర్ దగ్గరకు పోతే చిన్న పనికి కూడా మస్తు నొప్పి వస్తుంది, చిన్న పెయినే కానీ మస్తు నొప్పి లేస్తుంది. వాస్తవానికి యాక్చువల్గా ఏం కాదు, అది స్ట్రెయిన్ అయినప్పుడు బాగా పెయిన్ వస్తుంది, కానీ దానికి కూడా డాక్టర్ దగ్గరుకుతాడు. వాడేం చేస్తాడు, 5,000 6,000 తీసుకుంటాడు, మట్టా పెడతాడు, పంపిస్తాడు. గిసోంటోళ్ళని అయితే మీరు నమ్ముతారు. మంచిగా ప్రొఫెషనల్గా మాస్గా చెప్పేటోళ్ళ మాటలు మీకు అర్థం కాదు. అందుకోసం చెప్తున్నా, పైసలు వేస్ట్ చేసుకోకండి, టైం వేస్ట్ చేసుకోకుండా అడ్మిషన్ తీసుకోండి, వచ్చేటోళ్ళు రండి అంతే. ఇది రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం, హైదరాబాద్ నుంచి 55 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఎవరు వచ్చినా హైదరాబాద్కి వెళ్ళి వస్తారు కాబట్టి అఫ్జల్గంజ్ నుంచి ఎర్ర బస్సులు ఉంటాయి, కేశంపేటకి డైరెక్ట్ సీదా బస్సులు వస్తాయి. షాద్నగర్ నుంచి రావచ్చు. కర్నూలు నుంచి ఎవరైనా వచ్చేటోళ్ళు ఉంటే కర్నూలు నుంచి డైరెక్ట్ షాద్నగర్లో దిగండి, ఆడికి డైరెక్ట్ ఆమన్గల్ బస్సు ఎక్కితే డైరెక్ట్ కేశంపేటలో దింపేస్తుంది. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. లాస్ట్ టైం 370 చిల్లర మందికి జాబులు వచ్చినాయి, ఇవే మర్చిపోకండి. మన ట్రైనింగ్ సెంటర్ దాదాపుగా మన యూట్యూబ్ ఛానల్ ఎప్పటి నుంచో జమానాల నుంచి చెప్తున్నాం, 6 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాలు. మన ఛానల్ కూడా గప్పుడే రిలీజ్ అయింది. నాకు మూతి మీద మీసాలు లేనప్పటి నుంచి నేను ట్రైనింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అంటే అర్థం చేసుకోండి. నిన్న మొన్న ఎవడో గొట్టంగాళ్ళు వచ్చారు గల మాటలు పట్టుకొని ఇంకా ఇవన్నీ వేస్ట్ సంథింగ్, ఇవన్నీ వేస్ట్ ముచ్చట.
నేను అప్పుడే చెప్పిన, వెయిట్ లాస్ గురించి కూడా చెప్పిన. వెయిట్ లాస్ గిట్ల కావాలి, గిట్ల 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 ఉంటుంది అని చెప్పేసిన. సపరేట్గా వెయిట్ లాస్ గురించి వెయిట్ లాస్ అయిపోయి 90 కేజీలు ఉన్నోడు 70 కేజీలకు వచ్చి, 70 కేజీలు ఉన్నోడు మళ్ళీ ట్రైనింగ్ చేసి, మళ్ళీ ట్రైనింగ్లో ఉన్నోడు మళ్ళీ పర్ఫార్మెన్స్ రావాలి అంటే ఇంకా నెత్తి మీద ఎంటికలు బొచ్చు అన్నీ ఊసిపోతాయి. ఆ లోపు అవన్నీ ఊసిపోయే లోపు నీ జాబ్ కూడా మిస్ అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్, నెక్స్ట్ ఇయర్ కాక నెక్స్ట్ ఇయర్ 2 ఇయర్స్ ఆ లోపు నీ ఏజ్ అయిపోతుంది. 26 ఉన్నోడికి 28 ఇయర్స్ పడితే, 28 ఉన్నోడికి 30 ఇయర్స్ పడతాయి. నేను అందుకోసం టైం వేస్ట్ చేయకుండా మంచిగా ఆలోచన చేసుకోండి, వచ్చేటోళ్ళు రండి, సరేనా? ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఏమనుకున్నా పర్ఫార్మెన్స్ వస్తలేదంటే సరే ఒక 5-6 అడ్మిషన్లు అటు ఇటు చేసి తీసేసుకుందాం, ఓకేనా? Thank you very much, love you అందరికీ. జై జవాన్ జై కిసాన్. నన్ను అర్థం చేసుకోండి.